ఫ్రెండ్స్, సమంత నాగచైతన్యతో విడిపోయిన తర్వాత దాదాపుగా కొన్నేళ్ల పాటు తన ఒంటరి జీవితాన్ని గడిపింది. ముఖ్యంగా తనకి మయోసైటిస్ రావటము, ఆ తర్వాత తను కోలుకోలేని విధంగా తన తండ్రి చనిపోవడము, ఈలోపు నాగ చైతన్యకి శోభితతో పెళ్ళవటము, ఇవన్నీ కూడా మనకి తెలిసిన విషయాలే కదా. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే రాజ్ నిడమోరుతో ఈ మధ్య కాలంలో తను ప్రేమిస్తోందని, త్వరలో వాళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారన్న వార్తలు కూడా చాలా గట్టిగా వినిపిస్తాయి. ఈ క్రమంలో రాజ్ నిడమోరు అలాగే సమంత రాబోయే ఆగస్టు శ్రావణ మాసంలో ఖచ్చితంగా పెళ్లి చేసుకోబోతున్నారు, అది కూడా తిరుపతిలో అని కూడా వినిపిస్తుంది. అయితే ఈ క్రమంలో ఒక సంచలనమైన విషయం చోటు చేసుకుంది. నిజానికి రాజ్ అంతకు మునుపు సమంత నాగ చైతన్య విడిపోయే టైంలో నాగ చైతన్య సమంత గురించి ఒక్కటంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ తర్వాత చాలా రూమర్స్ తనపైన రావటం, ఆ రూమర్స్ కూడా అసలు నాగ చైతన్య స్పందించకపోవడంతో నా సమంతకు సంబంధించిన కొంతమంది శ్రేయోభిలాషులు ఇది కరెక్ట్ కాదు అంటూ కూడా వ్యతిరేకంగా మాట్లాడారు. అయితే ఇప్పుడు ఫస్ట్ టైం రాజ్ నిడమోరు అలాగే సమంత విషయంలో రాజ్ నిడమోరుకు ఫోన్ చేశాడంట నాగ చైతన్య. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సమంత రాజ్ నిడమోరు ఇద్దరు కూడా కాబోయే భార్య భర్తలు కావచ్చు, కానీ రాజ్ నిడమోరు చాలా అద్భుతమైన క్రియేటివ్ డైరెక్టర్. ఆ సిటడెల్, ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ని సూపర్ డూపర్ హిట్ చేశారు. సినిమాల్లో సినిమా హిట్ అవ్వటం, ఫ్లాప్ అవ్వడం సాధారణంగా జరుగుతుంది. కానీ వెబ్ సిరీస్లో ఏదైనా ఒక సినిమా హిట్ అవ్వాలి అంటే చాలా కష్టం. అలాంటి సినిమాల్ని హిట్ చేశాడు సమంతని పెట్టి రాజ్ నిడమోరు. సో ఆ క్రమంలో తను ఫోన్ చేసి నాగ చైతన్య రాజ్ నిడమోరుకి ఫోన్ చేసి, నేను నీ సినిమాలు చూడటము ఎంతో క్రియేటివ్గా అద్భుతంగా ఉన్న నీ టాలెంట్ని గుర్తించడము అన్నీ జరిగాయి. I'm very happy, congratulations. అయితే నువ్వు త్వరలోనే ఒక రిలేషన్షిప్లోకి అడుగు పెడుతున్నావు అన్న విషయాన్ని నేను విన్నాను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అయితే నేను ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. నువ్వు ఎంచుకున్న మార్గం బంగారం కన్నా గొప్పది. ఇద్దరు వ్యక్తుల మధ్య విభేదాలు ఏర్పడ్డాయంటే వాళ్ళిద్దరూ చెడ్డవాళ్ళనో ఎవరో ఒకళ్ళు చెడ్డవారనో కాదు, వాళ్ళిద్దరు మనస్తత్వాలు కలవలేదని మనం అర్థం చేసుకోవాలి. అయితే నువ్విప్పుడు అడుగు పెట్టబోతున్న రిలేషన్షిప్లో నీ పార్ట్నర్ గురించి చెప్పాలి అంటే తనొక వజ్రం లాంటిది. అయితే నువ్వు అడగచ్చు మేమిద్దరం ఎందుకు విడిపోయాము అని. అయితే కొన్ని సందర్భాలలో కొన్ని మనస్తత్వాలు కలవకపోవచ్చు. మా ఇద్దరి విషయంలో కూడా అదే జరిగింది. అలాగా కలవని మనస్తత్వాలతో జీవితాంతం కలిసి ఉండి ఎవరిని ఎవరు మోసం చేసుకోకూడదని మేము ఆ నిర్ణయం తీసుకున్నాం. తన లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉండాలి, నువ్వు తన లైఫ్లో భాగం కావాలి అంటూ ఇక నాగ చైతన్య సమంతని ఒక వజ్రంతో పోల్చాడట. అంతేకాకుండా నీ లైఫ్ చాలా హ్యాపీగా ఉండాలని, నువ్వు త్వరలోనే మంచి మంచి సక్సెస్ని చూడాలని కూడా చెప్పడం జరిగిందట. ఆ మాటలు విన్న రాజ్ నిడమోరు సమంత ఇద్దరు ఎమోషనల్ అయ్యారట.